ఆర్టీసీ డ్రైవర్గా ఇరవై తొమ్మిది సంవత్సరాల పైగా ఆర్టీసీ సేవలందించి పదవి విరమణ పొందిన శాఖ సత్యనారాయణ రమాదేవిలకు పదవి విరమణ శుభాకాంక్షలు జగిత్యాల డిపో ఆధ్వర్యంలో తెలియజేశారు. అంకిత భావంతో, నైపుణ్యతతో, నిబద్ధతతో విశిష్ట సేవలు అందించారని, నిస్వార్థ సేవా కార్యదీక్షతో ఉద్యోగ సేవలు అందించారని పలువురు అభినందించారు.
ఈరోజు మన డిపోలో విధులు నిర్వర్తించి పదవి విరమణ కాబోతున్నటువంటి మన శ్రీ ఎస్ఎస్ నారాయణ డ్రైవర్ గారి పదవి విరమణ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మన డిపో మేనేజర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మా సతీమణితో కలిసి వచ్చి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సరిపోతుంది.
కూర్చో, నువ్వు కూడా కూర్చో. డిపో ఎంఎఫ్ మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. సో మనకు తెలుసు, మన కార్పొరేషన్లో పనిచేస్తూ పదవి విరమణ పొందుతున్నటువంటి ఉద్యోగులకు వీసీ అండ్ ఎండి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు మనము ఒక గిఫ్ట్ను, అదేవిధంగా శాల్వాతో పాటు భోజనం కూడా మనము అరేంజ్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఎస్ నారాయణ గారికి పూలదండతోని ఎస్టీఐగా నేనే సత్కరిస్తాను.
ఒక్క నిమిషం గిడికి వస్తారా? కొంచెం ముందరికి.
అప్పుడు ఇంకో తిరగలేదు
అందుకే ఇప్పుడు మనం
రైట్, నువ్వు నువ్వు ఒకటి తీసుకో.
అంటే సిక్స్టీ ఇయర్స్ కదా ఇప్పుడు.
సిక్స్టీ ఇయర్స్ లెక్క ప్రకారం, ఆఫీసర్ లెక్క ప్రకారం sixty years.
మీరు ఒకటి తీసుకోండి. ఆ, అదే అదే పెట్టి తీసుకోండి. అటు చూడు నారాయణ, మీరు పెట్టండి అమ్మ.
Retired employees association వచ్చి ఎస్ఎస్ నారాయణ గారికి సన్మానించాల్సిందిగా కోరుచున్నాను.
మీరు ఇక్కడకి నారాయణ ఒక్క నిమిషం.
ఏ, మీరు అందరూ ఇక్కడ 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 కూడా ఏం చేస్తున్నారు మీరు అందరూ?
మమ్మీ.
శాఖశేఖర్ ధర్మపురి వాస్తవ్యులు ముగ్గురు కూడా అనంతం దాకా పదవి విరమణ సన్మానోత్సవం ఒక పత్రం తీసుకొచ్చారు. శ్రీమతి అండ్ శ్రీ శాఖ సత్యనారాయణ రమాదేవి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంన టీజీఎస్ఆర్టీసీ జగిత్యాల డిపోలో ప్రవేశించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పైగా ఉద్యోగ బాధ్యతలను అంకిత భావంతో, నైపుణ్యత, నిబద్ధతతో విశిష్ట సేవలు అందించి ఇరవై తొమ్మిది సంవత్సరంలో జగిత్యాల డిపోలో ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున పదవి విరమణ చేయుచున్న శ్రీ సాగ సత్యనారాయణ జగిత్యాల గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ నిస్వార్థ సేవ, కార్యదీక్ష ప్రశంసనీయం. అహర్నిశలు మీకు తోడై మనోధైర్యాన్ని అందించిన మీ సహధర్మచారిణి శ్రీమతి రమాదేవి గారు అభినందనీయులు. మీ భావి జీవితం కుటుంబ సభ్యుల నడుమ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు విలసిల్లాలని కోరుతూ ముప్పినేని గంగన్న గారు, పి అరుణ మరియు శాఖశేఖర్ గారు.
ఇటు చూడు ఇక్కడ పెదా ఇటు ఇటు ఇటు. ఆ, ఇటు చూడు అట్లా మమ్మీ అట్లా పట్టుకొని ఇటు చూడు. డాడీ ఇటు చూడు. ఆగు, ఆగు, ఏకుంది. ఏయ్ డాడీ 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 పెద్ద పండు పెద్దమ్మ ఇటు చూడు.
అరే.
దా దా చిన్నదాయి.
ఇది చూడు.
ఉందినా?
పోదా పోదా.